కాంపిటీషన్ అండి. ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక బహుమతి సాధించేటువంటి జత అండి. కంబైండ్ జత పోగుల యశ్వంత్ కుమార్ యాదవ్ గారు, పెద్దనగర గ్రామం, చిన్నంబావి మండలం, వనపర్తి జిల్లా. ఆ యొక్క కోర్టుకు అవతల వైపు వస్తున్నటువంటి ఎద్దండి మరి ఎద్దు. మరి యువతల వైపు వస్తున్నటువంటి ఎద్దు గోవర్ధన్ గారు, అమరవాయి గ్రామం, మల్దకల్ మండలం, ఫ్రమ్ జోగులాంబ గద్వాల జిల్లా. ఆ యొక్క అమరవాయి ఎద్దేనండి మరి అక్షరాల 7,10,000 రూపాయలు పెట్టి నిన్న గాక మొన్ననే కొనుగోలు చేయడం జరిగిందండి. దాని పేరు ధ్రువ. మరి అమ్మినటువంటి వారు గోవర్ధన్ గారు, అమరవాయి గ్రామం, మల్దకల్ మండలం, ఫ్రమ్ జోగులాంబ గద్వాల జిల్లా. మరి కొన్నవారేమో ఇప్పటి వరకు మొట్టమొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎం రామచంద్రారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా వారు అక్షరాల 7,10,000 రూపాయలకు కొనుగోలు చేయడం జరిగింది. పట్టణ ఫర్టిలైజర్ సంఘం అధ్యక్షులైనటువంటి మహేశ్వర్ రెడ్డి గారు మరియు మార్కెట్ యార్డ్ డైరెక్టర్ అయినటువంటి మాజీ డైరెక్టర్ అయినటువంటి బలరాం నాయుడు గారు ఉమ్మడిగా ఈ ఎడ్ల జత యజమానుల శాలువతో సన్మానింపవలసిందిగా సాదరంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. పెద్దలు ఈ యొక్క పెబ్బేరు పట్టణ ఫర్టిలైజర్ సంఘం అధ్యక్షులైనటువంటి మహేశ్వర్ రెడ్డి గారు మరియు మార్కెట్ యార్డ్ డైరెక్టర్ మాజీ డైరెక్టర్ బలరాం నాయుడు గారు మరియు కనక దుర్గ ట్రాన్స్పోర్ట్ వీరపూజాచారి గారు ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది.
ఇక్కడ మళ్ళానా? ఓకేనా?
ఫర్టిలైజర్ సంఘం సభ్యులైనటువంటి మహేశ్వర్ రెడ్డి గారు మరియు మార్కెట్ యార్డ్ మాజీ డైరెక్టర్ బలరాం నాయుడు గారి చేతుల మీద ఒకసారి గట్టిగా గమనించమని కమాండ్ చెప్పండి. పోగుల యశ్వంత్ కుమార్ గారు పెద్దగడ ఆ యొక్క కుడివైపు, ఎడమవైపు ఆ యొక్క గోవర్ధన్ గారు అమరవాయి గ్రామం, మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లాని కమాండ్ జత.
చెప్పండి. ఓకే.
ఓకే, thank you అన్న. గోవర్ధన్ అండి. కొత్తగా ఆ యొక్క కొనుగోలు చేసిన ఓనరేమో ఎం రామచంద్రారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లాని ఆ యొక్క ఎడమ వైపు ఉన్న గిత్తనే 7,10,000 రూపాయలండి. కార్యక్రమాన్ని యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ అందిస్తున్నటువంటి ఛానల్ ఆ యొక్క ఒంగోలు జాతి రైతు సంబరాల్లోనే అతిపెద్ద ఛానల్ RK Kanna creation Ramakrishna channel.
మరియు రిషి క్రియేషన్ వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గౌరవ పెద్దలు, ఈ యొక్క ఫర్టిలైజర్ సంఘం అధ్యక్షులైనటువంటి మహేశ్వర్ రెడ్డి గారు ప్రారంభిస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి. Big claps.
ఓకేనా?
మరి పోటీలో లాగుతున్నటువంటి జత చిట్ట చివరి ఘట్టమైనటువంటి పోగుల యశ్వంత్ కుమార్ యాదవ్ గారు, పెద్దగడ గ్రామం, చిన్నంబావి మండలం, వనపర్తి జిల్లా. కుడివైపు లాగుతున్నటువంటి ఎద్దు, ఎడమవైపు లాగుతున్నటువంటి ఎద్దు గోవర్ధన్ గారు, అమరావతి గ్రామం, మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా అండి. ఆ ఎద్దునే నిన్న కాక మొన్న 7,10,000 రూపాయలకు కొనుగోలు చేయడం జరిగింది. కొన్నటువంటి వారు ఎం రామచంద్రారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎం అక్షరారెడ్డి గారి ఎడ్ల జత కన్నా 6 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. మంచి కాంపిటీషన్ జత. మరి చూద్దాం ఏ బహుమతి సాధిస్తాయో.
నా.
7 లక్షల మజాకా. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని నిమిషం 50 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి 14 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఎడమవైపు లాగుతున్నటువంటి ఎద్దు పుష్పాంజనముల తగ్గేదిలా.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 57 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్నటువంటి అర్షద్ బాషా, అబ్దుల్ బాషా సాతల గ్రామం వారి ఎడ్ల జత కన్నా 17 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. కుడివైపు లాగుతున్నటువంటి ఎద్దేమో పోగుల యశ్వంత్ కుమార్ యాదవ్ గారు, పెద్దగడ గ్రామం, చిన్నపాడు మండలం, వనపర్తి జిల్లా. ఎడమవైపు లాగుతున్నటువంటి ఎద్దేమో గోవర్ధన్ గారు, అమరవాయి గ్రామం, మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 13 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి 26 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. 7 లక్షల రూపాయలు ఉద్యోగాలు చేయాల్సిన పనిలే. తిండి కొద్ది అంటారు, అట్లే ఉంది కథ.
అది ఆర్కే పెన్ను ఉంది, ఆర్కే ఆర్కే రిజల్ట్ రాస్తున్నా అన్నా, రిజల్ట్ రాస్తున్నా.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 12 సెకండ్లు పూర్తి చేసుకుని 5వ స్థానానికి 24 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత పోగుల లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పోగుల యశ్వంత్ కుమార్ యాదవ్ గారు, పెద్దగడ గ్రామం, చిన్నగడ మండలం, వనపర్తి జిల్లా, కమాండ్ గోవర్ధన్ గారు, అమరావతి గ్రామం, జోగులాంబ గద్వాల జిల్లా. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకుని 5వ స్థానానికి 8 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి.
17 అంటే 5100 కదా. ఇది 4800 కదా.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకుని 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకుని 5వ స్థానానికి 5 సెకండ్లు మాత్రమే వెనుకబడి కొనసాగుతున్నాయి. రావాలా విజిల్స్, కేకలు, చప్పట్లు. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల్లో పూర్తి చేసుకుని 5వ స్థానానికి 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
9వ రౌండ్ పూర్తి చేసుకున్న 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకుని 5వ స్థానానికి 16 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. పోగుల యశ్వంత్ కుమార్ యాదవ్ గారు, పెద్దదగల గ్రామం, చిన్నమై మండలం, వనపర్తి జిల్లా. అంటే కుడివైపు లాగుతున్నటువంటి ఎద్దు, ఎడమవైపు లాగుతున్నటువంటి ఎద్దు గోవర్ధన్ గారు, అమరవాయి గ్రామం, మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. ఎడమవైపు లాగుతున్నటువంటి ఎద్దు నామకరణం చేయడం జరిగిందండి. దాని పేరు ధ్రువ. సమయం ఆఖరి 5 నిమిషాలు మాత్రమే. 16వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకుని 5వ స్థానానికి 12 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రైతు సోదరులారా, మీ నుంచి ఒకసారి విజయలో కేకలు చెప్పండి. సమయం 3 నిమిషాలు.
ఇంకా రాస్తున్నా. ఇది అయిపోతేనే రాయాలి. అది క్లియర్ ఎంతవరకు మీకు వెళ్ళదు కానీ రాసి క్లియర్ ఫస్ట్ సెకండ్ థర్డ్ రాసి అది ఎందుకంటే స్పీడ్ అది ఎంత.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు ఐదవ బహుమతి కైవసం చేసుకోవాలంటే 13 పట్టలు తిప్పి 269 అడుగుల 6.5 అంగుళం లాగాల. వెళ్ళే రౌండ్ 12వ రౌండ్. ఆ చివరికి వెళ్ళాలా, ఈ చివరికి రావాలా, తిరగాల, తిరిగి 269 అడుగుల 6.5 అంగుళం లాగాల. సమయం ఆఖరి 3 నిమిషాలు మాత్రమే. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి 10 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. మీకు సమయం ఆఖరి 2 నిమిషాలు మాత్రమే. మీరు ఆ చివరికి వెళ్ళి తిరిగి
నరేష్ కొద్దిగా స్కోర్ నేను రాసిస్తా కొద్దిగా.
నరేష్.
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3900 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి 26 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు ఐదవ బహుమతి కైవసం చేసుకోవాలంటే ఈ రౌండ్ 269 అడుగుల 6.5 అంగుళముల సమయం ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే.
అన్నా
50 సెకండ్లు. 40 సెకండ్లు. 30 సెకండ్లు.
20 సెకండ్లు. 10 సెకండ్లు. సమయం పూర్తయినది. ఇచ్చినటువంటి ఆ యొక్క 15 నిమిషముల సమయం పూర్తయ్యేసరికి 4203 అడుగుల దూరాన్ని లాగి ఐదవ బహుమతిగా 10,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. మరి యొక్క ఇంతవరకు.